ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వాస్తవానికి పెన్షన్ అమౌంట్ అనేది ఎప్పుడు ఈ నెలకు సంబంధించి రిలీజ్ కాబోతుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇప్పుడు ఇచ్చేటువంటి ఏదైతే హామీ ఉందో, ముఖ్యంగా రెండు వేల పదహారు రూపాయలు కాస్త నాలుగు వేల పదహారు రూపాయలకు పెంపు చేసి ఇస్తామని, నాలుగు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ కూడా ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందజేస్తామని చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఎక్కడ కూడా ప్రకటన అయితే చేయలేదన్నమాట పెంపు పైన. ఇందుకు సంబంధించి పాత విధానంలో మనకు పెన్షన్లు అనేది అందజేస్తున్నారు. ఇటీవల కాలంలో పోయిన నెలలో కూడా పెన్షన్లు అనేది అందించడం అయితే జరిగిందనమాట. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి దాదాపు నలభై రెండు లక్షల మంది పెన్షన్లు అనేది పొందుతున్నారు. అందులో పదకొండు లక్షల మంది అయితే పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ముఖ్యంగా కొంతమందికి సంబంధించి చూసుకున్నట్లయితే వృద్ధులు, ఒంటరి మహిళలకు సంబంధించి రెండు వేల పదహారు రూపాయలు అందించడం అయితే జరిగింది. అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించడం అయితే జరిగింది అనమాట. తాజాగా వచ్చేసి ఇక ఆసరా పెన్షన్ల పెంపుతో పాటు ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది. మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి, అది చూసి తర్వాత నెక్స్ట్ ఆసరా పెన్షన్ల గురించి తెలుసుకుందామండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఏం చెప్తున్నారు ఏంటంటే, సంగారెడ్డి జిల్లాలో నిజాంపేటలో మండలం ఏదుల తండాకు చెందినటువంటి ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు సంబంధించి అంగోతు తులసిబాయి కాల్ సెంటర్కు ఫోన్ చేసి తన ఇంటి నిర్మాణం పునాది వరకు అయితే పూర్తయిందని చెప్పేసి ఫోటోను కూడా అప్లోడ్ చేయాలని చెప్పేసి పంచాయతీ కార్యదర్శికి పదివేల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికే ఐదు వేల రూపాయలు ఇచ్చినట్లు వివిధ అంటే అధికారులు క్షేత్రస్థాయిలో వీటిని ఫోన్పే అంటే ద్వారా పంచాయతీ సెక్రటరీకి డబ్బులు ఇచ్చినట్లయితే రుజువు కావడం జరిగింది అనమాట. ఇందుకు సంబంధించి ఎలాంటి అంటే ఎవరికి కూడా డబ్బులు అనేది ఇవ్వకూడదు అనమాట. దాంతోపాటు ఇక్కడ వచ్చేసి ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందండి. Eight double zero five double nine five double nine one toll free number అయితే ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏదైతే గత నెలలోనే పదకొండున ప్రారంభించడం జరిగింది అనమాట. ఆదివారం మినహా మిగతా రోజులన్నింటిలో కూడా అయితే పనిచేస్తుంది అనమాట. ఇందుకు సంబంధించి దశల వారీగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి యాప్లో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నారు కాబట్టి హౌసింగ్ శాఖ నుంచి బిల్లులు మంజూరు అవుతున్నాయి. కానీ బ్యాంకు లబ్ధిదారులు ఆధార్ ఫోన్ నెంబర్కు సంబంధించి కేవైసీ అనేది కంప్లీట్ చేయకపోవడం వల్ల బిల్లులు అనేది ఇలా ఆగిపోతున్నాయి అనమాట. అదేవిధంగా ఏమైనా అక్రమాలు చెలరేగిపోతున్నాయి. ఇక ఇళ్ల మంజూరు బిల్లుల చెల్లింపుల్లో కూడా ఎవరైనా అవినీతికి పాల్పడితే క్షమించే ప్రసక్తి లేదని చెప్పేసి కాల్ సెంటర్కి వచ్చే ప్రతి ఫిర్యాదుకు సంబంధించి కూడా ఉన్నతాధికారులకు అయితే విచారణ అయితే జరిపిస్తున్నారనమాట.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇటీవల కాలంలో స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఎత్తివేయడంతో సో గుడ్ న్యూస్ లబ్ధిదారులకు సంబంధించి ఏంటిదంటే లబ్ధిదారులు మంజూరు పత్రాలు అంటే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున కేటాయించడం జరిగింది. అయితే కొన్ని చోట్ల పనులు ప్రారంభమయ్యి కొన్ని చోట్ల పనులు ప్రారంభం కాలేదు. కొన్ని చోట్ల అయితే బేస్మెంట్ లెవెల్, అదేవిధంగా పిల్లర్లు, ఇక కొన్ని చోట్ల అయితే గృహప్రవేశానికి సైతం అయితే సిద్ధం కావడం జరిగింది. ఇక ఇండ్లు ప్రారంభ దశను బట్టి అయితే ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు తాజాగా వచ్చేసి ఎన్నికల కోడ్ ఎత్తివేయడంతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలకు సంబంధించి పంచాయతీ కార్యదర్శి మంజూరు పత్రాలు పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. ఎక్కడ చేస్తున్నారు అంటే ముఖ్యంగా కరీంనగర్ నియోజకవర్గంలో. సో గత నెల ఇరవై ఏడున స్థానిక సంస్థల నోటిఫికేషన్ అయితే వచ్చింది. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి అయితే ఇవ్వలేదన్నమాట. దీంతో ఎన్నికల నోటిఫికేషన్ ప్రక్రియ ప్రకటించడంతో ఇవి అన్నీ కూడా నిలిపివేయడం జరిగిందనమాట. అమల్లో రావడంతో ఇక అంటే స్టే ఇవ్వడంతో ముఖ్యంగా ఎటకేలకు మంజూరు పత్రాలు అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక ఇండ్లు అనేది స్టార్ట్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గానికి కూడా ఇండ్లు ప్రారంభించడానికి దాంతోపాటు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఇందులో వచ్చే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటారు. ఎందుకంటే కొంతమంది పెన్షన్ పొందుతూ ఉంటూ ఇక ఇండ్లు లేకపోతే తప్పనిసరిగా వారు లిస్టులో వచ్చారు. మిగతా వారు కూడా ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళ కోసం L one L two L three category వేయించడం జరిగింది. ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ముఖ్యంగా ఏఐ అండ ముఖ్యంగా ఇల్లు నిధులు దారి మళ్ళకుండా ముఖ్యంగా గృహ నిర్మాణ శాఖ అయితే జాగ్రత్తలు తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఇటీవల కాలంలో సాంకేతికమైనటువంటి లోపాలను అయితే గుర్తించింది అనమాట. దీనికి సంబంధించి సాఫ్ట్వేర్ని అయితే అప్డేట్ అయితే చేశారనమాట. ఏం చెప్తున్నారు, అసలు ఏమైందనే విషయాన్ని ప్రస్తావన తీసుకున్నట్లయితే, సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎవరైతే అర్హులయ్యారో వారితో పాటు ఎంత ఐదు లక్షల రూపాయల స్కీమ్ కాబట్టి ఎంత రావాలో అంతే రావాలి. కానీ వారికి ఏం జరిగిందంటే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా పడింది అనమాట. ఒక లక్ష రూపాయలు ఎక్కువగా పడింది. దీన్ని మళ్ళీ రికవర్ చేయడానికి అధికారులు చాలా ఇబ్బందులు అయితే గురవుతున్నారు. కాబట్టి అయితే ఇది ఎందుకు జరిగింది ఏందనేది దీన్ని కట్టడి చేసేందుకు గాను కొత్త విధానం కొత్త మార్పులు తీసుకొచ్చారు. ఇక ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు ప్రస్తుతం చెల్లింపు విధానంలో మార్పులు అయితే రావడం అయితే జరిగిందండి. ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే లబ్ధిదారులకు సంబంధించి ఆర్థిక సాయాన్ని అయితే వారి ఆధార్ అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ నెంబరు చెల్లిస్తూ ఇప్పుడు ఉన్నారు. ఈ ఆధార్ నెంబరు ఏ బ్యాంక్ ఖాతాకో మరి అంటే అనుసంధానం అయింది అంటే లింక్ అయిందో ఆ బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అనేది ఆటోమేటిక్గా నిధులు అనేది జమ అవుతున్నాయి. కానీ అయితే జరిగిన ప్రత్యేక సాఫ్ట్వేర్ వ్యవస్థను అయితే ప్రభుత్వం అనేది ఏర్పాటు అయితే చేసింది. కానీ బ్యాంక్ ఖాతాలో మరియు ఆ నెంబర్కి సంబంధించి ఆధార్ నెంబర్ అనుసంధానించినటువంటి సమయంలో చాలా బ్యాంక్ అకౌంట్లు అయితే ఉన్నాయి. దీంతో చాలామంది నిర్లక్ష్యం వహిస్తూ ముఖ్యంగా అధికారులు అయితే ఉన్నారు. ఒకరి ఖాతాకు మరొకరి ఆధార్ నెంబర్ ఇలా అనుసంధానం అయితే అంటే ఇంక్లూడ్ అంటే లింక్ చేశారనమాట. దీంతో లబ్ధిదారులకు సంబంధించి ఆధార్ నెంబర్ ఆధారంగా చెల్లిస్తే మార్పుల సమయంలో లబ్ధిదారుల పేరును పరిశీలించేటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే టెక్నాలజీ తీసుకొచ్చారు అప్డేటు. ఆధార్ కార్డు, అదేవిధంగా అకౌంట్లో ఎంతమంది ఉన్నారు, దాంతోపాటు ఎలాంటి డీటెయిల్స్ ఇచ్చినటువంటి లిస్ట్ ప్రకారం వారి పేరు ఉందా లేదా అనేది, దాంతోపాటు అవన్నీ సరిపోలిన తర్వాతనే ఆ అకౌంట్ అన్నీ కూడా సరిపోయిన తర్వాత లేదంటే ఆ ఖాతా అనేది పడకుండా నిలుపుదల అయితే అవుతుందన్నమాట. పేర్లు ఏమాత్రం కూడా చేంజ్ చేస్తున్నా లేదంటే ఏదైనా ఆర్థికంగా సాయం అందాలన్నా బ్యాంక్ ఖాతాలు అయితే జమ కాకుండా నిలిచిపోయేందుకు లబ్ధిదారుల పేరు ఆధార్ నెంబర్తో జత అయినటువంటి మరో వ్యక్తి పేరును ఒకటే అయినప్పుడు అలాంటివి ఇంటి పేరుతో సరిపోల్చి చూస్తున్నారనమాట. ఇంటి పేరు ఒకటే అయినప్పుడు కనుక ఇంటి నంబర్తో సరిపోల్చి చూసేలా కొత్తగా అప్డేట్ అయితే చేస్తున్నారనమాట. దీంతో ఆర్థిక సాయం మొత్తం కూడా తప్పుడు ఖాతాల్లో జమ కాకుండా ఉండడమే కాకుండా ఇందుకు సంబంధించి అధికారులకు కూడా ఈ విషయాన్ని తెలిసేలా సాంకేతిక వ్యవస్థలో మార్పులు అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరికైతే అకౌంట్లో డబ్బులు పడాలో వారికి మాత్రమే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముఖ్యంగా ఇప్పటికే పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా అందజేస్తూ ఉన్నారనమాట. తాజాగా వచ్చేసి మనకు పెన్షన్లకు సంబంధించి దాదాపు ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అయితే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగా మాకు పెన్షన్లు అనేది పెంపు అనేది లేదు, వాస్తవానికి ఎప్పుడు పెంచుతారనే దానిపైన ఇటీవల కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్ కంటే ముందే ఎలక్షన్లకు సంబంధించి స్థానిక సంస్థలకు వెళ్ళాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. అయితే ఆ స్థానిక సంస్థలకు సంబంధించి ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, దాంతో ఇప్పుడు పాత పథకాలు పెంపు అనేది ఉండదు. అదేవిధంగా కొత్త పథకాలు కూడా ప్రారంభించడానికి అవకాశం లేకుండా పోయింది. అయితే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ల పైన ప్రభుత్వం తీవ్ర కసరత్తు అయితే చేస్తుందన్నమాట. ఇందులో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో హైకోర్టు అనేది స్టే అనేది విధించడం జరిగింది. రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించిన అంశం పైన ప్రాముఖ్యత సంతరించుకుంది. అయితే ఈ తరుణంలోనే ఈ నెల పదహారో తారీఖున రాష్ట్ర కేబినెట్ భేటీ అయితే నిర్వహించి ఉన్నారనమాట. దీంట్లో వచ్చేసి చర్చకు వచ్చే అంశాలు ప్రధానంగా ఆసరా పెన్షన్ పథకాలు, ఇక పెండింగ్లో ఉన్నటువంటి పథకాలు, కొత్త పథకాలతో పాటు ఎలక్షన్లకు ముందుకు ఎలా వెళ్ళాలి, సుప్రీంకోర్టును ఆశ్రయించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో వచ్చి చర్చించే అవకాశాలు అయితే ఉంది. దీనివల్ల పెన్షన్లకు సంబంధించిన పెంపు ఉండే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎంత మేర పెంచుతారు, దాంతోపాటు కొత్త వారికి కూడా అవకాశాలు ఇస్తారా లేదా అనేది ఉత్కంఠ అయితే మారింది. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏందనేది మరొక రెండు రోజుల్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ క్లారిటీ అయితే వచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో అంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.